కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో మండల ప్రాథమిక పాఠశాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలగా అప్ గ్రేడ్ అయిన సందర్భంగా నూతనంగా 9వ తరగతిని ఎమ్మెల్యే సత్యప్రభ రాజా ప్రారంభించారు.
అనంతరం పాఠశాల విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర కిట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో విద్యా వ్యవస్థ నిర్వీర్యమైందన్నారు. నాడు నేడు పేరిట కోట్ల రూపాయల అవినీతి జరిగిందన్నారు. పాఠశాలకి రంగులు, పుస్తకాలపై బొమ్మలు వేసుకుని గత ప్రభుత్వం ప్రచారం చేసుకుందని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విద్యార్థులకు మధ్యాహ్న భోజనం, సన్నబియ్యం పెడుతుందన్నారు. సమయానికి విద్యార్థులకు పుస్తకాలు, కిట్స్ పంపిణీ చేయడం, ఉపాధ్యాయులకు జీతాలు ఇవ్వడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వం నాసిరకం కిట్స్ ఇస్తే కూటమి ప్రభుత్వం నాణ్యతతో కూడిన కిట్స్ పంపిణీ చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల HM V Girikumar, MEO B Abbayi, MPP Gollapalli Bujji, MPDO Suryanarayana, ఉపాధ్యాయులు, విద్యార్థులు, గ్రామస్తులు, ఎన్డీఏ కూటమి శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వందనం పేరిట ఏదైతే ఎన్నికల ప్రచారంలో భాగంగా మేనిఫెస్టోలో చెప్పినట్టు ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకి తల్లికి వందనం చెప్పిన వారికి తల్లి అకౌంట్లో జమ చేయడం జరుగుతుందని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఇస్తానని చెప్పి ఇవ్వడం, మాట నిలబెట్టుకోవడం, ఇస్తానని చెప్పి ఇవ్వకపోవడం అన్నది మోసం. ఇది అందరూ మనం గ్రహించాలి. గత ప్రభుత్వంలో ఏం చెప్పారో, ఏం చేశారో, ఇప్పుడు మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏదైతే ఆ రోజు మేనిఫెస్టోలో చెప్పడం జరిగిందో వాటిలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఇచ్చుకుంటూ అందులో భాగంగా తల్లికి వందనం రాష్ట్రంలో ఎప్పుడు ఏ ప్రభుత్వం కూడా చేయనట్టు ఒకే రోజు ఒకేసారి 67.27 లక్షల మందికి వారి తల్లిళ్ళు అకౌంట్లోకి వారికి ఒక్కొక్కరికి 13,000 చొప్పున జమ చేయడం జరిగింది. ఇది నిజంగా ఒక చరిత్ర. ఆ రోజు ఉన్న ప్రతి ఒక్క తల్లి మొహాల్లో ఉన్న ఆ రోజు చిరునవ్వు నిజంగా ఎన్ని చేసినా రాని సంతోషం అది. అటువంటిది మన నియోజకవర్గానికి వస్తే మన నియోజకవర్గంలో తల్లికి వందనం సంబంధించి దాదాపు మన ఏలేశ్వరం మండలంలోనే ప్రత్యేకంగా తల్లికి వందనం సంబంధించి దాదాపు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు జరిగిన మండలంలో 13,230 మందికి వారి తల్లుల అకౌంట్లోకి డబ్బులు జమ చేయడం జరిగింది. అలానే తర్వాత రాబోయే కాలంలో కూడా ఎవరైనా అప్గ్రేడ్ అయ్యి ఫస్ట్ క్లాస్లో జాయిన్ చేసిన వెంటనే వారికి కూడా వారి తల్లి అకౌంట్లో కూడా జమ చేయడం జరుగుతుంది. రాని వారు కూడా ఏమి నిరుత్సాహపరచక్కర్లేదు. ఒకేసారి మన ప్రత్యేకించి ఏలేశ్వరం మండలంలోనే 13,000 రూపాయలు చొప్పున ఒక్కొక్కరికి 13,000 రూపాయలు చొప్పున దాదాపు 17,19,90,000 రూపాయలు ఆ రోజు ఒకే రోజు జమ చేయడం జరిగింది. ఇది నిజంగా ఒక చరిత్రే. మనందరం కూడా వీటిని గుర్తు పెట్టుకోవాలి. ఇదే విధంగా తల్లికి వందనమే కాదు, ఈ కిట్స్ పంపిణీ ఏదైతే గత ప్రభుత్వం నాణ్యత లేని ఆహార పదార్థాలు అంటే పిల్లలకు పంచిపెట్టే చిక్కీలు అయితేనే, మధ్యాహ్న భోజనం పథకం అయితేనే, వాటినే కాదు పిల్లలకు పంచిపెట్టే కిట్స్, ఈ స్కూల్ డ్రెస్సులు, యూనిఫామ్లు, షూస్ అన్నీ కూడా, బ్యాగులు ఎక్కడ క్వాలిటీ లేకుండా నాణ్యత లేకుండా ఇవ్వడం జరిగింది. మా నాయకులు ముఖ్యంగా మంత్రివర్యులు లోకేష్ గారు దీని మీద శ్రద్ధ పెట్టి దాన్ని డిజైన్ చేసి మా అందరికీ కూడా మీకు రాకముందే మమ్మల్ని అందరినీ అక్కడ ఒక మీటింగ్ పెట్టి మనం ఇలా చేద్దాం అనుకుంటున్నాం, ఈ క్వాలిటీ తోటి మన స్కూల్ యూనిఫామ్ పెడదాం అనుకుంటున్నాం, ఈ డిజైన్లో చేద్దాం అనుకుంటున్నాం అని మమ్మల్ని అందరినీ కూడా అక్కడ నిల్చోబెట్టి ఒక చెప్పడం జరిగింది. ఆ రోజు మా అందరి సలహాలు ఏమన్నా మార్పులు తీసుకురావాలా విద్యా వ్యవస్థలో, వీటిలన్నింటినీ కూడా వారు తీసుకుని ఈరోజు మనకి ఈరోజు పంచిపెట్టే ఈ కిట్స్ అయితే ఒక్కసారి చూస్తే ఎక్కడా కూడా ఏ రాజకీయ రంగు లేదు. విద్యార్థులు స్వతంత్రంగా వారి అనుగుణంగా చదువుకోవాలి, వారి అభివృద్ధి చెందాలి అనే ఒక ఉద్దేశంతో ఈ కిట్స్ పంపిణీ కూడా చేయడం పంచిపెట్టడం జరుగుతుంది. ఈరోజు అలా అదేవిధంగా ఏలేశ్వరం మండలానికి సంబంధించి ఈ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర కిట్ సంబంధించి ఒక్కొక్కరికి సుమారు ఒక్కొక్క విద్యార్థికి ఈ కిట్కి సంబంధించి 3,000 రూపాయలు వారికి ఒక్కొక్క విద్యార్థికి 3,000 రూపాయలు పెట్టుబడి పెట్టడం జరిగింది. ఈ విద్యా సంవత్సరంలో దాదాపు విద్యామిత్ర కిట్కి అయితే ఏలేశ్వరం మండలానికి దాదాపు 1,72,65,000ని ఖర్చు పెట్టడం జరిగింది. ఒక్క ఏలేశ్వరం మండలానికే నేను ఈరోజు వివరాలు చెప్తున్నాను. అంటే మన నియోజకవర్గం దాదాపు రాష్ట్రంలో అంతమందికి కూడా ఇవన్నిటిని కూడా ఎక్కడా కూడా క్వాలిటీ అన్నది తగ్గకుండా ప్రతి ఒక్క దాని మీద శ్రద్ధ పెట్టి అందరికీ అందజేయాలని ఆ అధికారులు కూడా చెప్పడం జరిగింది.